ఓ నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి నమ ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతో ముఖం నృసింహం భీషణం భద్రం నమామ్యహం ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాసులకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలో వచ్చేటప్పటికి రేవు నాడు మిథున రాశిలో గురుడు కర్కాటక రాశిలో కుజుడు మరి మేషరాశిలో శుక్రుడు మీన రాశిలో శని రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు మనం వ్యక్తిగతమైనటువంటి రాసులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాసుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్ల మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఇది హ్యాండ్ బుక్ అంటారు కర సాధన లాంటిది పంచాంగం ముంచేత ఖగోళలో ఉన్నటువంటి గ్రహాల ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే సేకరిస్తూ మనం వెళ్ళట్లేదని తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం రెండవ విషయం ఉద్యమైన ఈ శత్యంతి కార్యాడ మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పది మందికి అందిస్తారని ఆశిస్తూ మిథున్ రాశి ఈ మిథున్ రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అయినా శుకుడు అనుకూలంగా ఉండడం ద్వారా విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి పుణ్యక్షేత్రాలను దర్శించే అవకాశాలు ఉన్నాయి విశ్రాంతి గృహాలని దర్శించే అవకాశాలు ఉన్నాయి అంటే మానసికమైన ప్రశాంత వాతావరణం అయితే తప్పనిసరిగా ఉంటుంది అయితే ఇంకా జూప్తా శాట్రన్ రాహు ఇలా గ్రహముల యొక్క బలం మిశ్రమంగా ఉండడం ద్వారా గురుబలం అనుకూలంగా లేకపోవడం ద్వారా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో నిదానముగా నడుచుకోవాలి శని ప్రభావం ఉండడం ద్వారా అంటే అనుకూలంగా లేకపోవడం ద్వారా ఆరోగ్య సూత్రాలను పాటించాలి ఇలా గ్రహముల యొక్క బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడటం ద్వారా ప్రతి పని కూడా అంటే ఈ మాసంలో చాలా ఆనందకరంగా గడిచినప్పటికీ దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులైతే మాత్రం ముందుకు వెళ్ళవు అందుచేత మరి ఈ రాశి వారు విద్యార్థులైనట్లయితే దక్షిణామూర్తిని బాగా పూజించాలి రాజకీయ నాయకులు సూర్య ఆరాధన చేయాలి వృత్తుల వారు వేంకటేశ్వర స్వామిని ఆరాధించాలి వ్యాపారపరంగా కూడా వెంకటేశ్వర ఆరాధన చేయాలి నూతనమైన వ్యాపారాలు పెద్దగా యోగించే అవకాశాలు లేవు సామాన్యమైనటువంటి వ్యాపారమే జరిగే అవకాశాలు ఉన్నాయి అందుచేత ఈ రాశి వారికి మరి న్యాయవాదులకి వైద్యులకి వీరందరికీ కూడా పని ఉంటుంది ఆర్థికంగా తక్కువ డబ్బులు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి ఇంకా ఐటీ రంగం వారికి షేర్స్కి చిన్న చిన్న వృత్తుల వారికి కాస్త పూర్వార్థం కంటే తరువాత భాగంలో కాస్త అనుకూలమైన వాతావరణం ఉన్నది ఏదైనప్పటికి ఈ రాశివారు ఈ మాసములో అన్ని విషయములలో శ్రద్ధ వహించాలి అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండాలి విషయముల ఎందు శ్రద్ధ పట్టుదల చాలా కష్టపడితే కానీ మనం విజయం సాధించేటువంటి అయితే లేవు ఈ రాశి వారు తప్పనిసరిగా నవగ్రహారాధన చేయండి నవగ్రహాల చుట్టూ ప్రదర్శనలు చేయండి నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి శివారాధన చేయండి దత్తాత్రేయుడి యొక్క పారాయణ ప్రతిరోజు చేయండి గురువార దీపం ఖచ్చితంగా పెట్టుకోండి ఆవేళ దానాల్లో శనగలు మొత్తైదులో ఇవ్వచ్చును లేదా స్వీట్లు పెట్టవచ్చు ఈ విధంగా అయినా గురువారం నాడు శనగపిండి సంబంధమైన వస్తువులను చేయండి సంఖ్యలో ఐదు ఆరు ఎనిమిది రొమ్ముల్లో లైట్కులు క్రీమ్ ఎల్లో రంగులను ఎక్కువగా ధరించండి తద్వారా మీకు కాస్త మానసికమైన ప్రశాంతత ఉంటుంది అన్ని విషయాలతో శ్రద్ధతో కలిగి ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా వ్యతిరేకమైన ఫలితాలు ఉండవు మనం ఇబ్బంది పడేటువంటి అవకాశాలు కూడా చాలా తక్కువ ఉంటాయి మిథున్ రాశి ఈ మిథున రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అయినా శుకుడు అనుకూలంగా ఉండడం ద్వారా విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి పుణ్యక్షేత్రాలను దర్శించే అవకాశాలు ఉన్నాయి విశ్రాంతి గృహాలని దర్శించే అవకాశాలు ఉన్నాయి అంటే మానసికమైన ప్రశాంత వాతావరణం అయితే తప్పనిసరిగా ఉంటుంది అయితే ఇంకా జూప్తా శాట్రన్ రాహు ఇలా గ్రాముల యొక్క బలం మిశ్రమంగా ఉండడం ద్వారా గురు బలం అనుకూలంగా లేకపోవడం ద్వారా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో నిదానముగా నడుచుకోవాలి శని ప్రభావం ఉండడం ద్వారా అంటే అనుకూలంగా లేకపోవడం ద్వారా ఆరోగ్య సూత్రాలను పాటించాలి ఇలా గ్రహముల యొక్క బలం మిశ్రమేటువంటి ఫలితాలు కనపడటం ద్వారా ప్రతి పని కూడా ఈ మాసంలో చాలా ఆనందకరంగా గడిచినప్పటికీ దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులైతే మాత్రం ముందుకు వెళ్ళవు అందుచేత మరి ఈ రాశి వారు విద్యార్థులైనట్లయితే దక్షిణామూర్తిని బాగా పూజించాలి రాజకీయ నాయకులు సూర్య ఆరాధన చేయాలి వృత్తులు వారు వేంకటేశ్వర స్వామిని ఆరాధించాలి వ్యాపారపరంగా కూడా వెంకటేశ్వర ఆరాధన చేయాలి నూతనమైన వ్యాపారాలు పెద్దగా యోగించే అవకాశాలు లేవు సామాన్యమైనటువంటి వ్యాపారమే జరిగే అవకాశాలు ఉన్నాయి అందుచేత ఈ రాశి వారికి మరి న్యాయవాదులకి వైద్యులకి వీరందరికీ కూడా పని ఉంటుంది ఆర్థికంగా తక్కువ డబ్బులు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి ఇంకా ఐటీ రంగం వారికి షేర్స్కి చిన్న చిన్న వృత్తుల వారికి కాస్త పూర్వార్థం కంటే తరువాత భాగంలో కాస్త అనుకూలమైన వాతావరణం ఉన్నది ఏదైనప్పటికీ ఈ రాశివారు ఈ మాసంలో అన్ని విషయంలో శ్రద్ధ వహించాలి అనవసరమైన వ్యవహారాలకు దూరంగా ఉండాలి విషయముల ఎందు శ్రద్ధ పట్టుదల చాలా కష్టపడితే కానీ మనం విజయం సాధించేటువంటి పరిస్థితులు అయితే లేవు ఈ రాశి వారు తప్పనిసరిగా నవగ్రహారాధన చేయండి నవగ్రహాల చుట్టూ ప్రదర్శనలు చేయండి నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి శివారాధన చేయండి దత్తాత్రేయుడి యొక్క పారాయణ ప్రతిరోజు చేయండి గురువార నియమం ఖచ్చితంగా పెట్టుకోండి ఆ వేళ దానాల్లో శనగలు మొత్తైదులో ఇవ్వచ్చును లేదా స్వీట్లు పంచి పెట్టవచ్చు ఈ విధంగా అయినా గురువారం నాడు శనగపింటి సంబంధమైన వస్తువులను చేయండి సంఖ్యలో ఐదు ఆరు ఎనిమిది రంగుల్లో లైట్ బ్లు క్రీన్ ఎల్లో రంగుల మీద ఎక్కువగా ధరించండి తద్వారా మీకు కాస్త మానసికమైన ప్రశాంతత ఉంటుంది అన్ని విషయాలతో శ్రద్ధతో కనుక ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా వ్యతిరేకమైన ఫలితాలు ఉండవు మనకి ఇబ్బంది పడేటువంటి అవకాశాలు కూడా చాలా తక్కువ ఉంటాయి